అందుకే సుబ్రహ్మణ్యుడు పరమశివుడు పక్కన ఉంటాడని మీకు ఎక్కడా శాస్త్రంలో లేదు ఆయన కొండల మీద ఉంటూ ఉంటాడు ఎన్నో చోట్ల కొండల మీద వెలిసి ఉంటాడు విఘ్నేశ్వరుడు ఒక కొండ మీద వెలిశాడని ఉండదు ఎందుకో తెలుసా విఘ్నేశ్వరుడు ఓ కొండ మీద వెలిశాడండి చాలా చోట్ల అనేక కారణాలకు అక్కడ ఉంటూ ఉంటాడు తత్వం చెప్తూ ఉంటాడంటే అది శివుడికి ఇబ్బందికరం అది లోకానికి మర్యాద నేర్పుతుంటుంది కుటుంబం ఎప్పుడు కూడా ఎందుచేత అంటే ఒకటే కారణం శివానంద శివానందలహరిలో చెప్తారు నిత్యాయ త్రిగుణం పురజితే శ్రేయసే సత్యాధ్య కుటుంబినే అని పిలిచారు అది ఆది కుటుంబం కాబట్టి ఆ కుటుంబం లోకానికి మర్యాద నేర్పుతూ ఉండాలి అందుకే పెద్ద కుమారుడైన విఘ్నేశ్వరుడు ఎప్పుడూ పరమశివుడి పక్కన ఉంటాడు మహాజ్ఞాని అయినటువంటి సుబ్రహ్మణ్యుడు ఆయనకి ఇక్కడే ఉండాలనే ఉండదు అంతటా తల్లిదండ్రుల్ని చూడగలడు అందుకే ఆయన లోకానుగ్రహం చెయ్యడం కోసమని వివిధ పర్వత Oh